కరెంట్ షాక్ తో తండ్రి కొడుకులు మృతి. మిత్రులారా, ఇది ఎంత బాధాకరమైన వార్తనో మీరందరూ కూడా గమనించాలి. ఎందుకంటున్నామంటే ఈ భారతదేశంలోనే రైతు అంటేనే ఒక వెన్నుముక్క. ఈ సంఘటన జరిగింది ఎక్కడో కాదు, మన తెలంగాణ రాష్ట్రంలో. మరి రైతు బురదలో పనిచేస్తేనే మనం ఈరోజు కడుపు నిండా అన్నం తింటున్నాం. కాబట్టి ప్రతి ఒక్క రైతు బిడ్డకు ఇట్లాంటి పరిస్థితి రావద్దు, ఇట్లాంటి గోస రావద్దని మా టీ ట్వంటీ ఛానల్ నుంచి మేము ఇస్తున్నటువంటి ఒక సూచన మా రైతు బిడ్డలకు. మిత్రులారా, ఇది ఎక్కడో కాదు, సిద్దిపేట జిల్లా సందులాపూర్ గ్రామంలో కరెంటు షాక్తో తండ్రి కొడుకులు అక్కడికక్కడే మృతి. మరి వాళ్ళ మొక్కజొన్న పంట కాపాడికే కాపాడుకునేందుకు, పందుల నుంచి కాపాడుకునేందుకు ఆ పంట చుట్టూ మొత్తం కూడా వైరు చుట్టి మరి అక్కడ ప్రమాదవశత్తు అక్కడ ఆ వైరు ట్రాన్స్ఫారంకి తగిలి మరి గజేందర్ రెడ్డి తన కుమారుడైనటువంటి రాజేందర్ రెడ్డి కరెంటు షాక్ తగిలి అక్కడికక్కడే మృతి చెందారు. ఇది ఎంత బాధాకరమైన వార్తనో నా తెలంగాణ ప్రజలు, నా తెలంగాణ రైతులందరూ కూడా వినవలసిన వీడియో. ఈ సంఘటన, ఇట్లాంటి గోస, ఇట్లాంటి పరిస్థితి మరొక్క రైతు బిడ్డకు రావద్దని. ఇక్కడ మరణించింది గజేందర్ రెడ్డి, తన కుమారుడు రాజేందర్ రెడ్డి కావచ్చు, కానీ వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా ఈరోజు రోడ్డున పాలయ్యారు. వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా ఈరోజు వాళ్ళ గోస ఈ తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ చూడలేకపోతున్నారు. ఈ గోస మరొక్కరికి కావద్దని దయచేసి ప్రతి ఒక్క రైతు బిడ్డ కూడా కొంచెం జాగ్రత్త పాటించండి అన్న. కాస్త కొన్ని రోజులు ఈ వర్షాకాలం తగ్గేంత వరకు ఆ కరెంటు పనులు ఏమైనా ఉంటే బంద్ చేసుకోండి. విషయంలో ఆ రాజు కూడా మూడు పూటల అన్నం తింటుండంటే దానికి కేవలం ఒక రైతు బిడ్డనే. అట్లాంటి రైతు బిడ్డలను కాపాడుకోవాలనే, అలాంటి రైతు బిడ్డలకు ఇలాంటి సమాచారాన్ని తెలియజేయడమే మా టీ ట్వంటీ న్యూస్ యొక్క సిద్ధాంతం. దయచేసి ప్రతి ఒక్కరు కూడా జాగ్రత్త.